అందరికీ నమస్కారం. నేను మీ గంగుల మధు యాదవ్. అయితే నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలో బీసీ బిడ్డల పరిస్థితి నల్గొండ జిల్లాలో ఎంత దారుణంగా ఉందో మొన్నటి సంఘటనతో తెలిసిపోతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితి పాలన ఎట్లుందంటే అమ్మ అన్నం పెట్టది అడుక్కోనిది అన్నట్టు ఇలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకుండా కోట్ల కేసులు మీరే వేస్తారు. ఇవాళ అన్రిజర్వ్ రిజర్వ్ మా వాళ్ళు పోటీ చేస్తా అంటే మీరు దాడులు చేస్తారా? ఇవాళ ఒక సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేయకుండా మీరు అడ్డుపడాలని చెప్పేసి ఆ నాగలక్ష్మమ్మ యొక్క భర్తను యాదవ్ యాదవ్ని మీరు కిడ్నాప్ చేసుకుంటూ కొట్టుకుంటూ ఉచ్చదాపిస్తారా? సిగ్గు శరం ఏమైనా ఉందా వెంకటరెడ్డి? నల్గొండ జిల్లాలో మా చెరుకు సుధాకర్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు ఒకప్పుడు ఆయన కూడా ఎదగకుండా ఎన్నో కుట్రలు చేసి ఆయన జబ్బుదాన్ని బెదిరిస్తారు. ఎన్ని గుండెలువా మీకు? మొన్నటికి మొన్న కైలాష్ నేత నల్గొండ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఇస్తే ఆయనని కూడా కుట్ర చేసి లెటర్ రాస్తారు. ఇట్లా మా నల్గొండ జిల్లాలో ఎంతమంది బిడ్డలు పోగొట్టుకోవాలి? మరి బెల్లి లలితక్కను చంపింది మీరే, మా రోజు వీరన్న పుట్ట పెట్టుకుంది మీరే, సాంబశివుని పుట్ట పెట్టుకుంది మీరే. అంటే ఓ బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలారా, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మనకున్నది రాజ్యాంగంలో ఓటు అనే హక్కు ఉంది. ఓటు అనే ఆయుధంతో ప్రతి ఒక్కరు కూడా అక్కడ పోటీ చేసి మన ఓటు మనం వేసుకుందాం. ఇట్లాంటి లంగా లత్కోరు వాళ్ళను బొంద పెడదాం, రాజకీయ సమాజ్ చేద్దాం. అట్లయితే మారుతుంది. ఓ ఇంకా అది కాకుండా గొల్లోడాని కూడా మాట్లాడతావా బిడ్డ? అంటే గొల్లోళ్ళు అంటే గొర్రెలు వాసులు కాదు బిడ్డ, గొడ్డలు మర్రేసి తిరగబోయే రోజు వస్తుంది. ఈ రోజు చూస్తావు బిడ్డ, ఖచ్చితంగా నేను రాజకీయ సమాజ్ చేయక తప్పదని చెప్పి ఈ బీసీ సంఘాల తరఫున, యాదవ్ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాను బిడ్డ. ఖబర్దార్ వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. జై బీసీ.
Thank you. ఇంకా ఎందుకంటే ఈ బీసీ సంఘాలు అనగానే బాగా.